Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, BITSAT యొక్క అప్లికేషన్ ఫామ్ రిలీజ్ అయ్యిందని చెప్పేసి మీకు ఆల్రెడీ వీడియో చేశాను. ఆ వీడియో చేసిన తర్వాత చాలామంది పేరెంట్స్ క్వశ్చన్స్ అడగడం జరిగింది. కొన్ని frequent asked questions అనేది వెబ్సైట్లో ఇచ్చినా కానీ కొంతమంది కొన్ని డౌట్స్ అనేది రావడం జరిగింది. ఆ డౌట్స్ కూడా ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి 2 సర్వీసెస్ ఏదైతే ఉన్నాయో, ఒకటి వచ్చేసి 8th class and above students యొక్క స్కిల్స్ తెలుసుకొని రేపు వారికి కెరియర్లో ఎటువంటి బ్రాంచ్ సూటబుల్ అవుతుంది, అంటే ఇంటర్మీడియట్లో ఏ గ్రూప్ తీసుకోవాలి, అదేవిధంగా ఇంటర్మీడియట్ తర్వాత బీటెక్లో ఏ బ్రాంచ్ తీసుకోవాలి, ఐఐటి కోచింగ్లో ఉన్నట్లయితే ఐఐటి కోచింగ్కి సంబంధించినటువంటి స్కిల్స్ అనేవి ఇంప్రూవ్ అవుతున్నాయా లేదా అనే విషయం తెలుసుకోవచ్చు. రెండోది వచ్చేసి ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన తర్వాత మీరు ఇంజనీరింగ్ కాలేజీలో చాలా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు. ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్ యొక్క కౌన్సిలింగ్ గైడెన్స్ అనేది కూడా తీసుకోవాలనుకున్నా కానీ మీరు నన్ను సంప్రదించవచ్చు. ఈ నెంబర్ కేవలం Skill Test రాద్దాం అనుకున్న వాళ్ళు, అదేవిధంగా నా మెంటర్షిప్ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. సో మిగతా వారందరికీ నేను ఆన్సర్ చేయలేను. సో కాబట్టి మీరు ఫస్ట్ మెసేజ్ పెట్టినట్లయితే, వాట్సాప్ మెసేజ్ పెట్టినట్లయితే మీకు ఒక రిప్లై మెసేజ్ అనేది వస్తుంది. దానిలో మీకు అన్ని వివరాలు ఉంటాయి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అప్పుడు నాకు కాల్ చేయండి. దాంతోపాటు చాలామంది స్టూడెంట్స్కి, పేరెంట్స్కి డౌట్స్ వస్తాయి అనమాట. ఆ డౌట్స్ నేను క్లారిఫై చేస్తాను. ఒక 10-15 డౌట్స్ ఉన్నాయి. మొత్తం అసలు BITSAT అప్లై చేయాలా లేదా, అసలు ఎవరికి ఎలిజిబిలిటీ ఉంది ఏందనేది క్వశ్చన్ వైజ్గా మీకు చెప్తుంటూ పోతాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, డిఫరెంట్ డిఫరెంట్ క్యాంపస్ ఉన్నాయి కదా, నేను అన్ని క్యాంపస్లకి ఒకటే అప్లికేషన్ లేకపోతే సపరేట్ చేయాలని ఉందన్నమాట. అన్నిటికి కలిపి ఒకటే అప్లికేషన్ కాబట్టి మీరు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. సో ఒకటే అప్లికేషను మీకు పిలానీకైనా లేకపోతే హైదరాబాద్ అయినా గోవాకైనా ఒకటే అప్లికేషన్ అనమాట. నాకు ఎంపీసీలో 74.90% వచ్చింది, నేను అప్లై చేయొచ్చు అని చెప్పాను అనమాట. ఇక్కడ అప్లై చేయడానికి వచ్చేసి మీకు 75% కంపల్సరీ రావాల్సి ఉంటుంది. అదేవిధంగా మీకు 12th class అంటే ఇంటర్ సెకండ్ ఇయర్లో సబ్జెక్ట్ పరంగా అంటే 75 ఓవరాల్గా ఉంటూ maths, physics, chemistry and BiPC స్టూడెంట్స్కి బయాలజీ, వీటన్నిటిలలో సబ్జెక్ట్ వైజ్గా మళ్ళీ 60% రావాల్సి ఉంటుంది. వాళ్ళు మాత్రమే అప్లై చేయాల్సి ఉంటుంది. మరి బైపీసీ వారు దేనికి ఎలిజిబుల్ అంటారు అనమాట. అంటే బైపీసీ వారు ఇక్కడ ఓన్లీ ఏదైతే బీ ఫార్మసీ ప్రోగ్రామ్ ఉందో దానికి మాత్రమే వాళ్ళు ఎలిజిబుల్. ఇది ఇంకో క్వశ్చన్. నెక్స్ట్ వచ్చేసి 2022లో ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు అప్లై చేయొచ్చు అంటే కేవలం 2023 అండ్ 24లో ఎవరైతే స్టూడెంట్స్ ఇంటర్మీడియట్ పాస్ అయ్యారో వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ BITSAT-2024 రాయడానికి, మిగతా వారికి ఎలిజిబిలిటీ లేదు. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ ఇయర్ నేను BITSAT రాశాను కానీ నాకు సీట్ రాలేదు, దానికి తగ్గట్టు మార్కులు రాలేదని కొంతమంది అడిగారు. ఇప్పుడు అప్లై చేయొచ్చు అంటే ఖచ్చితంగా అప్లై చేయొచ్చు, బట్ ఒకసారి మీరు బ్రోచర్ అడిగి చూడండి, అప్లై చేయడానికి ఛాన్స్ ఉంది మీకు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి కొంతమంది డిగ్రీ చదువుతూ ఉంటారు, కొంతమంది బీటెక్ చదువుతూ ఉంటారు, కొంతమంది డిప్లొమా చదువుతూ ఉంటారు. అలా చదువుతున్న స్టూడెంట్స్ మేము బిట్సాట్ రాయొచ్చా అంటే మీరు బిట్సాట్ రాయడానికి అర్హత లేదనమాట. సో ఎవరైతే ఇంటర్మీడియట్ ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ కంప్లీట్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాత్రమే రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి నేను బిట్సాట్ యొక్క 2 సెషన్లకు దరఖాస్తు చేశాను, కానీ సెషన్ 1కి హాజరు కాలేకపోయాను, సెషన్ 2కి అర్హత నాకు ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుంది మీకు. సో మీ స్కోర్ను మాత్రం సెషన్ 2లో వచ్చిన స్కోర్ను మాత్రమే అప్పుడు పరిగణిస్తారు అనమాట. సెషన్ 1 రాయనప్పుడు మీరు సెషన్ 1 రాయొచ్చు, సెషన్ 1కి ఒకదానికి అప్లికేషన్ పెట్టుకోవచ్చు, 1, 2కి ఒకేసారి అప్లికేషన్ పెట్టుకోవచ్చు, 1 రాయకపోయినా సెకండ్ అప్పుడు కూడా మళ్ళీ మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి లాటరల్ ఎంట్రీ అడ్మిషన్స్ ఏమైనా ఉన్నాయా అంటే లాటరల్ ఎంట్రీ అడ్మిషన్స్ అనేవి ఏమీ లేవు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మేనేజ్మెంట్ సీట్స్ ఏమైనా ఉంటాయా అంటే బిట్స్ పిలాలో ఎటువంటి మేనేజ్మెంట్ సీటు కూడా లేదనమాట. రిజర్వేషన్స్ ఉన్నాయా అనుకున్నట్లయితే ఎటువంటి రిజర్వేషన్ లేదు, only merit based admission. Next వచ్చి ఇక్కడ ఎంఎస్సి ప్రోగ్రామ్ ఏదైతే ఇస్తున్నారో దానికి ఎలిజిబిలిటీ ఏందని అడుగుతున్నారు అనమాట. అంటే ఇక్కడ మీకు బీఎస్సీ ప్రోగ్రామ్ అంటూ ఏది ఉండదు, మీకు సర్టిఫికేట్ వచ్చేది ఎంఎస్సీ అనే వస్తుంది. 12th తర్వాత బీఎస్సీ ప్లస్ ఎంఎస్సీ ప్రోగ్రామ్ అనమాట, 4 years programme అది. బీఎస్సీ అనేది ఉండదు ఇక్కడ, మీకు ఎంఎస్సీ అనే వస్తుంది సర్టిఫికేట్ వచ్చినప్పుడు కూడా. నెక్స్ట్ డ్యూయల్ డిగ్రీ ఏదైతే ఇస్తున్నారో అంటే ఎంఎస్సీ ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్, ఎకనామిక్స్లో వాటి మీద డౌట్ అనమాట. ఇది ఎలా ఉంటుంది, ఇది మరి ఇందుట్లో మీరు అంటున్నారు కదా బీటెక్ కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి. అయితే ఇక్కడ బిట్స్ పిలాని వారు మీరు ఫస్ట్ ఇయర్లో మీరు ఈ ఎంఎస్సి కోర్సులో జాయిన్ అయినప్పటికీ కూడా సెకండ్ ఇయర్లో కొంతమంది స్టూడెంట్స్కి బీటెక్లో మళ్ళీ డిగ్రీ చేసుకునే విధంగా మీకు ఒక ఆప్షన్ ఇస్తున్నారు అనమాట. అయితే ఇక్కడ ఆప్షన్ ఇచ్చినప్పుడు కూడా అందరికీ ఇవ్వట్లేదు, కొంతమంది మెరిట్ స్టూడెంట్స్కి మాత్రమే ఇస్తారు కాబట్టి అదొకటి మీరు గమనించాల్సి ఉంటుంది. రెండోది, మీరు అటు ఎంఎస్సి ఫీజు కట్టాల్సి ఉంటుంది, ఇటు ఏదైతే బీఈ ప్రోగ్రామ్ చదువుతున్నారో ఆ ఫీజు కూడా కట్టాల్సి ఉంటుంది. ఆ డిగ్రీకి సంబంధించినటువంటి ఏదైతే కండిషన్స్ ఉన్నాయో అవి ఫుల్ఫిల్ చేయాల్సి ఉంటుంది, ఈ బీటెక్ సంబంధించినటువంటి కండిషన్స్ కూడా ఫుల్ఫిల్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అలా ఆప్షన్స్ తీసుకునే వాళ్ళు ఒకసారి మీరు ఆలోచించుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఎన్ఆర్ఐలకు మీకు సపరేట్ దరఖాస్తు విధానం ఏమిటంటే వీళ్ళకి ప్రత్యేక విధానం అంటూ ఏం లేదు. అయితే భారతదేశం కాకుండా ఎవరైతే ఇతర దేశాలకు సంబంధించిన స్టూడెంట్స్ ఉంటారో వారికి సపరేట్ వెబ్సైట్ ఉంది, అది లింక్ చూసుకోండి ఒకసారి, అక్కడ మీకు కనబడుతుంది కదా, ఇదే ఈ వెబ్సైట్లో కూడా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇంకోటి వచ్చేసి మీకు డైరెక్ట్ అడ్మిషన్ అంటారు కదా, అది ఎవరికైనా అడిగారంట. డైరెక్ట్ అడ్మిషన్ ఎవరంటే స్టేట్లో కానీ సెంట్రల్లో కానీ, అంటే తెలంగాణ స్టేట్ బోర్డ్ టాపర్కి, ఆంధ్రప్రదేశ్ స్టేట్ బోర్డ్ టాపర్కి, అదేవిధంగా ఏ స్టేట్కైనా ఆ టాపర్కి మాత్రం డైరెక్ట్గా వాళ్ళు అడ్మిషన్ ఇస్తారు. సిబిఎస్సి అండ్ సెంట్రల్ బోర్డు ఏదైతే టాపర్ ఉంటారో వాళ్ళకు కూడా డైరెక్ట్గా అడ్మిషన్ ఇస్తారనమాట. ఓకే, ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఏమైనా ఉన్నా కానీ ఇక్కడ మీకు ఈమెయిల్ అడ్రస్సు, వాళ్ళ యొక్క మొబైల్ నెంబరు అవన్నీ ఇస్తున్నాను, వారికి కాల్ చేసి మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకోండి. ఇవి కాకుండా ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద వీడియో కింద కామెంట్ చేయండి, మీ డౌట్స్ అన్నీ నేను క్లారిఫై చేస్తాను. Have a nice day, all the best for the bright future.